హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నేను రెండు money saving challengings complete చేసి గోల్డ్ తీసుకుంటాను అని చెప్పాను కదా, అది ఏ ఐటెం తీసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేస్తానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దానివల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందైతే ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే, ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరో రోజులకు మనందరికీ స్వాగతం అండి. నేను మనీ సేవింగ్ చేసి ఒక చిన్న గోల్డ్ ఐటెం అయితే పర్చేస్ చేశానండి. అలానే నాతో పాటు నా ఫ్రెండ్ కూడా వచ్చింది గోల్డ్ షాప్కి. వందన అంటే అమ్మాయి పేరు. తను ఏం చేసిందంటే గోల్డ్ రేట్ పెరుగుతుందని చెప్పేసి, అంటే తనకు కూడా ఎవరో సలహా ఇచ్చారంట వాళ్ళ బంధువుల్లో. అందుకని తన దగ్గర ఉన్నటువంటి కొంచెం గోల్డ్ని తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టి ఆ మనీతో గోల్డ్ తీసుకుందామని చెప్పి నాతో పాటు షాప్కి వచ్చిందండి. ఒక పది గ్రాములు గోల్డ్ అయితే తీసుకుందండి. తన దగ్గర ఉన్నటువంటి ఒక హారం అయితే తను బ్యాంకులో పెట్టేసి తను ఇక్కడికి వచ్చి ఒక టెన్ గ్రామ్స్ గోల్డ్ అయితే తీసుకుందండి. బిస్కెట్ తీసుకుంది పది గ్రాములు. ఎందుకు నీ హారం బ్యాంకులో పెట్టేసి బిస్కెట్ తీసుకున్నావు అని అడిగితే, గోల్డ్ రేటు బాగా పెరుగుతుంది, త్వరలోనే ఎనభై వేలు అయిపోతుంది, అందుకని చెప్పి హారం బ్యాంకులో పెట్టేసి తను బిస్కెట్ తీసుకున్నానని చెప్పిందండి. హారం ఇప్పుడు నేను వాడట్లేదు, పైగా అమాస్ తర్వాత పెద్దగా ముహూర్తాలు ఏమీ లేవు, పెద్దగా పెళ్ళిళ్ళు కూడా లేవు, ఇంట్లోనే బీరువాలో ఉండే కన్నా బ్యాంకులో పెడితే మనకు కొంచెం మనీ వస్తుంది, దానివల్ల ఇంకొక టెన్ గ్రామ్స్ గోల్డ్ వస్తుంది అని చెప్పేసి అనిందండి. పైగా వాళ్ళ ఇంట్లో ఎవరో ఇద్దరు ముగ్గురు అలానే కొంటున్నారట. గోల్డ్ ఎనభై వేలు అయినప్పుడు మళ్ళీ తిరిగి అమ్మేస్తారట, అప్పుడు వాళ్ళకి కొంచెం ప్రాఫిట్ ఉంటుంది, గోల్డ్లో కూడా మంచి ఇన్వెస్ట్మెంటే కదా అని చెప్పి వాళ్ళైతే ఉన్న బంగారాన్ని బ్యాంకులో పెట్టి ఆ మనీతో ఎంత గోల్డ్ అయితే వస్తే అంత అయితే తీసుకుంటున్నారండి. మరి ఇది మంచి ఐడియానో కాదో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే ఏమనిపించిందంటే, తన హారం వచ్చి ఐదు సవర్లండి. ఐదు సవర్లని బ్యాంకులో పెట్టి తనైతే పది గ్రాములు గోల్డ్ ఇప్పుడు తీసుకునింది, మిగిలింది ఉగాది రోజున తీసుకుంటుందంటండి.
తను బ్యాంకులో పెట్టినటువంటి గోల్డ్కి లక్ష ఎనభై వేలు మాత్రమే వచ్చిందండి. అంటే గ్రాముకు వచ్చి నాలుగు వేల ఐదు వందలు ఎంతో ఇచ్చినట్టున్నారు. అలానే నిన్న మేము తీసుకునేసరికి డెబ్బై మూడు వేల చిల్లర ఉందండి పది గ్రాములు వచ్చి. ఈ పది గ్రాములు బిస్కెట్ తీసుకునిందండి. మిగిలిన బ్యాలెన్స్తో ఏదో ఆర్నమెంట్ అయితే తీసుకుంటుందంట. ఇప్పుడే తీసుకుంటాననింది. తనకి డిజైన్ ఏదో వేరే డిజైన్ ఏదో కావాలని చెప్పి ఉగాది రోజుకి తయారు చేయమని చెప్పేసి అనిందండి. తను ఉగాది రోజు తీసుకున్న తర్వాత దానికి ఎంత అయింది ఏంటి అనేది నేను మరొక వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మరి ఇది మంచి ఐడియానో కాదో అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకేమనిపించిందంటే, అంటే త్వరలోనే వాళ్ళు మళ్ళా గోల్డ్ బయటికి రిలీజ్ చేసుకోగలిగితే మంచి ఐడియానేనండి. లేదు ఆ గోల్డ్ అట్నే అట్లానే బ్యాంకులో ఉండి మనం నెల నెల వడ్డీ కడుతూ ఉంటే అదైతే అంత మంచి ఐడియా కాదనేది నా అభిప్రాయం అండి. తను చెప్పడం అయితే గోల్డ్ నేను మళ్ళీ తీసేస్తాను నా దగ్గర మనీ ఉన్నప్పుడు, ఇప్పుడైతే గోల్డ్ రేట్ విపరీతంగా పెరిగింది, ఇంకా ఎక్కువ పెరుగుతుంది కదా, అది మనకు కొంచెం ప్రాఫిట్ ఉంటుంది. అది అమ్మేసినప్పుడు తిరిగి మళ్ళీ మనం ఈ ఆర్నమెంట్ అదే మనం హారం ఏదైతే పెట్టామో అదైతే విడిపించేసుకోవచ్చు అని చెప్పిందండి. తను చెప్పాక నాకు ఐడియా బాగానే ఉంది అనిపించింది. కానీ నేనైతే అలా చేయలేదండి. ఎందుకంటే ఒకసారి తినైతే ట్రై చేస్తుంది కదా, తినది చూసి బాగుంది ప్రాఫిట్ అది బాగుంది అనిపిస్తే అప్పుడు చేద్దామనేసి ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నాను. నేను పోగు చేసినటువంటి మనీతోనే మా పాపకైతే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. మీకు ఒకసారి ఇయర్ రింగ్స్ చూపిస్తానండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకసారి చూపిస్తాను, చూసేయండి. నేను మొత్తం ముప్పై రెండు వేలు అయితే తీసుకుని వెళ్ళానండి. అంటే ముప్పై వేలు money saving challengeing చేసి పోగేశాను. ఎక్స్ట్రా ఒక రెండు వేలు అయితే తీసుకుని వెళ్ళానండి. ఎందుకైనా మంచిది, గోల్డ్ రేట్ పెరిగింది అంటున్నారు కదా అని చెప్పేసి. ఇదిగోండి నేను తీసుకున్నటువంటి మా పాపకి ఇయర్ రింగ్స్ ఇవేనండి. ఇవైతే వెనకాల ముడి వేసేస్తారంటండి చెవులకు పెట్టేసి, అందుకని ఈ టైపు ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం అంటే పాపకు ఇంకొక రెండు మూడు సంవత్సరాల వరకు కూడా తీయనవసరం లేకుండా కొంచెం పెద్ద సైజే తీసుకున్నానండి. మరీ పెద్దవి కాదు, మరీ పెద్దవి తీసుకుంటే చెవులు సాగిపోతాయట చిన్నప్పుడే అంత పెద్దవి పెట్టేస్తే, అందుకని ఇవి తీసుకున్నాను. ఇది ఒక్కొక్క ఇయర్ రింగ్ వచ్చి గ్రామున్నర ఉందండి. ఒక్కొక్కటి గ్రామున్నర, రెండు కలిపి మూడు గ్రాములు అయితే పడింది. స్టోన్స్ కానీ రాళ్ళు కానీ ఏమీ లేవండి. ఒక ఎనామిల్ ఒక్క చిన్న చోట ఉందంతే, మిగిలిందంతా ప్లెయినేనండి.
ఆర్నమెంట్ తీసుకున్నాను కాబట్టి బిస్కెట్ అయితే డెబ్బై మూడు వేల చిల్లర పడిందండి. అంటే అందులో రాగి కట్ట కలవదంట, అందుకని చెప్పేసి ఇరవై నాలుగు క్యారెక్టర్లు అని చెప్పి అది కొంచెం కాస్ట్ ఎక్కువ పడిందండి. ఆర్నమెంట్ ఎవరైనా అంటే ఏదైనా వస్తువు చేసేసిన వస్తువు తీసుకుంటే మనకి పది గ్రాములు వచ్చి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఉందండి. గ్రామ్ వచ్చి ఆరు వేల ఎనిమిది వందలు పడింది. ఇది ఇరవై రెండు క్యారెక్టర్లు అని చెప్పేసి అన్నారండి. మూడు గ్రాములకి గోల్డ్కి ప్రత్యేకించి ఇరవై వేల ఐదు వందలు అయితే పడిందండి. తరుగు, మజూరీ, కూలీ ఇలాంటివన్నీ కూడా ఎక్స్ట్రా ఒక రెండు వేల మూడు వందలు పడింది. జిఎస్టీ ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పడిందండి. ఇక్కడ మనం గోల్డ్కి బేరం అడగడానికి కుదరదు, కానీ జిఎస్టీ కానీ కూలీ మజూరీ కానీ తగ్గించమని అయితే అడగచ్చండి. వాళ్ళు ఇరవై ఆరు వందలు చెప్తే ఇరవై మూడు వందలకైతే ఇచ్చారండి. జిఎస్టీ వెయ్యి రూపాయలు చెప్పి ఏడు వందల ఇరవై ఐదు అయితే ఫైనల్ చేశారు. నాకైతే మొత్తం చెవులీలకి ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే అయిందండి ఈ రెండు చెవులీలకి. అదే ఒక జత ఇయర్ రింగ్స్కి ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే అయ్యింది. నేను పట్టుకెళ్ళిన అమౌంట్కి నాకు ఇంకో గ్రాము కూడా వస్తుందండి. కాకపోతే అవి చిన్నపిల్లలకి అంత పెద్దవి పెడితే కుట్లు సాగిపోతాయి అన్నారు అని చెప్పేసి ఇవే తీసుకున్నాను. ఇవి పెట్టించాలండి. హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఆ చౌలీలు తీసేసి ఇవైతే పెట్టిస్తాను. మరి ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను పట్టుకెళ్ళిన ముప్పై రెండు వేల్లో ఈ ఇయర్ రింగ్స్కి అయిపోగా మిగిలిన బ్యాలెన్సు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఉండిందండి. మా ఫ్రెండ్ వెండి తీసుకోమని చెప్పి చాలా ఫోర్స్ చేసింది. కానీ ఏంటోనండి మరి వెండి వస్తువులు గట్టా అంత గమ్మున జాగ్రత్త పరచలేనేమో నేను. అంటే పూజ దగ్గరికి తీసుకోమనింది. ఉన్న వస్తువులనే శుభ్రంగా క్లీన్ చేసేసి బీరువాలో అయితే పెట్టేశానండి, వాడట్లేదు. వాడలేని దానికి ఎందుకు తీసుకోవటం అని చెప్పి నేనైతే తీసుకోలేదండి. వెండిని క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. క్లీన్ చేసిన తర్వాత రెండు రోజులకే మళ్ళీ అవి కొంచెం షేడ్ అయిపోవడం గట్టా జరుగుతుంది. అదే ఇత్తడి అనుకోండి, క్లీన్ చేసినా చేయకపోయినా, క్లీన్ చేయకపోతే కొంచెం డార్క్ అవుతాయి, చేస్తే కొంచెం తెల్లగా ఉంటాయండి. కానీ నాకు అదేంటో ఇత్తడి వాటి మీద ఉన్నటువంటి మక్కువ వెండి వాటి మీద ప్రస్తుతానికైతే లేదండి. ఫ్యూచర్లో ఏమన్నా వస్తే తీసుకోవాలి. వెండి రేటు కూడా చాలా కాస్ట్ ఉందండి, అది కూడా పెరుగుతూనే ఉంటుంది.
అది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ కిందే ఉంటుందండి. కాకపోతే వెండి ఏంటంటే మనం కొన్న రేటు కన్నా మనం తిరిగిస్తే హాఫ్ రేటే ఇస్తున్నారండి. పట్టీలు అయితే అట్లానే ఇస్తున్నారు మరి. అందుకని వెండి మీద ఇన్వెస్ట్ చేయటం నాకైతే ఇంట్రెస్ట్ లేదండి. మిగిలిన మనీ అయితే తీసుకొచ్చేసాను, దేనికో దానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి. మళ్ళీ ఇది కూడా సేవింగ్స్లోకి వేసేస్తే తర్వాత మళ్ళా గోల్డ్ తీసుకోవడానికి ఉంటుంది. లేదా ఇంకొక రెండు మూడు వేలు పోగు చేస్తే కనీసం ఫిక్స్డ్ వేస్తే మనకి ఒక చిన్న వడ్డీ అయినా వస్తుందనేది నా ఆలోచన అండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.